సికింద్రాబాద్ రైల్వేస్టేషన్, చర్లపల్లి రైల్వే టర్మినల్ కు వెళ్లే రహదారుల విస్తరణకు రాష్ట్ర ప్రభుత్వం సంపూర్ణ సహకారం అందించాలని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కేంద్రమంత్రి కిషన్ రెడ్డి లేఖ రాశారు. రాష్ట్రంలో మౌలిక వసతుల అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించి పదేళ్లుగా ఆ దిశగా ప్రత్యేక శ్రద్ధ చూపిస్తోందని తెలిపారు. రాష్ట్రంలో రైల్వే రంగం అభివృద్ధి మిషన్ మోడ్లో పూర్తవుతోందని అన్నారు. కొత్త రైల్వే లైన్లు డబ్లింగ్, ట్రిప్లింగ్, క్వాడ్రప్లింగ్లతో పాటు ఎలక్ట్రిఫికేషన్ పనులు, 40కి పైగా స్టేషన్ల అభివృద్ధి పనులు శరవేగంగా జరుగుతున్నాయని కిషన్ రెడ్డి చెప్పారు. అందులో భాగంగానే సికింద్రాబాద్, కాచిగూడ, నాంపల్లి స్టేషన్లకు పెరుగుతున్న రద్దీని దృష్టిలో పెట్టుకుని చెర్లపల్లిలో 415 కోట్లతో కొత్త రైల్వే టెర్మినల్ నిర్మాణం వేగవంతంగా పూర్తవుతోందని వివరించారు. హైదరాబాద్కు ప్యాసింజర్, గూడ్స్ రైళ్ల రాకపోకలకు చర్లపల్లి రైల్వే టెర్మినల్ కీలకం కానుందని స్పష్టం చేశారు. 717 కోట్లతో అత్యాధునిక వసతులతో అభివృద్ధి చేస్తున్న సికింద్రాబాద్ రైల్వే స్టేషన్లో వచ్చే ఏడాది నాటికి అందుబాటులోకి తెచ్చేలా ఏర్పాట్లు చేస్తున్నట్లు చెప్పారు. రేతిఫైల్ బస్ స్టేషన్, ఆల్ఫా హోటల్ మధ్య ఇరుకుగా ఉన్న రహదారి వల్ల ట్రాఫిక్ సమస్య తలెత్తుతోందన్న ఆయన రోడ్డు విస్తరణకు చొరవ తీసుకోవాలని లేఖలో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిని కోరారు.